నమస్కారం గ్లోబ్ న్యూస్ కి స్వాగతం ఏపీ అండ్ టీజీ లైవ్ అప్డేట్ న్యూస్ కేటీఆర్ పై రఘునందన్ రావు ఫైర్ ఇన్వెస్టిగేషన్ కి సహకరించండి లేదా హైకోర్టు తీర్పు నచ్చకపోతే సుప్రీం సుప్రీంకోర్టుకు వెళ్ళండి దొంగల వెంబడి వకీలు రారు పది సంవత్సరాలు అధికారంలో ఉండి చేయని తప్పులకు అందరిని అరెస్ట్ చేశావు రఘునందన్ రావు నన్ను రోడ్డు మీద ఆపి పట్టుకపోయి ఎమ్మెల్యే అని కూడా చూడకుండా కాల్ చేతులు పట్టి పోలీస్ స్టేషన్ల లో ఆ రోజు పోలీసులు వాళ్ళు మంచోళ్ళు ఎట్లయింది ఇలా నేను రమ్మంటే నాకు ఎనకాల పది మంది వకీలు కావాలని అడుగుతున్నాడు ఆయన ఏం తప్పు చేయకపోతే నువ్వు కడిగిన ముత్యమే అయితే కేసు లొట్టఫీజ్ కేసే మరి ఎందుకు భయపడుతున్నావు కేటీఆర్ ఇలా హైకోర్టు కూడా ఎఫ్ఐఆర్ ని కొట్టేయమన్న మీ వాదనని కొట్టేసింది అంటే దాని అర్థమైంది మీరు ఇన్వెస్టిగేషన్ కు సహకరించుండ్రి లేదా హైకోర్టు తీర్పు నచ్చకపోతే సుప్రీంకోర్టు పోన్ ఇదే కేటీఆర్ గారు వారం రోజుల కింద ఇంకో మాట అన్నాడు జైలుకు పోతే ఏమవుతుంది జైల్లో మంచిగా వాకింగ్ చేస్తా యోగా బాగా చేస్తా ఇంట్లో నాకు మనశ్శాంతి లేదు మా నాయనో దిక్కు మా చెల్లె దిక్కు మా బావో దిక్కు నన్ను బాగా రాసి రంపాన పెడుతున్నారు జైలుకు పోతే ప్రశాంతంగా ఉంటా గట్టిగా వచ్చి పాదయాత్ర చేస్తా అన్నాడు పోయి మరి జైలు కూడా ఎట్లుంటుందో చూసి రండి ఒక దిక్కేమో తప్పు చేయలేదు అంటాడు ఒక దిక్కేమో అవినీతి జరగలేదు అంటాడు ఇంకొక దిక్కు మోడీకి ఈడీకి బోడీకి దేనికి భయపడ్డా అంటాడు మరి వీళ్ళకి ఇంతెందుకు భయపడుతున్నారు రావన్న సల్జరం వచ్చిన వాడు వనికి వస్తుండు కావాలంటే మా మనోహర భాగ్యాలు ఇద్దరు డాక్టర్లను కూడా పంపిస్తాం ముందైతే నువ్వు పోలీస్ పోయి చూడు పోలీసు వాళ్ళకి చెప్పు ఏం చేసినావో చెప్పు దేశం మీద చర్చిస్తా దేశ వ్యాప్తంగా చర్చ జరగాలి అన్న నీ కడుపునొస్తే ఊరందరికీ కడుపునొయ్యాలి నువ్వు పదేళ్ళు నా సొంటి ఎమ్మెల్యేలు అంటే